నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన ట్రేడ్ సీక్రెట్ అనే ఓ హాస్య కథను విందామండి. ఈ కథ 22 డిసెంబర్ 2002లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వంటగది నుంచి వీధి గుమ్మం దగ్గరకు, మళ్ళీ అక్కడి నుంచి వంటగదికి తిరుగుతున్న సుజాతను ముందు గదిలో కూర్చుని పేపర్ చదువుకుంటున్న శేషగిరి, స్కోర్ ఎంత, ఇంకా ఎన్ని రన్స్ చేయాలి అని అడిగాడు. సుజాత అతని వైపు చిరాగ్గా చూసి, పొద్దున్నే ఏమిటా పరాకు మాటలు, ఇప్పుడు క్రికెట్లో టీవీ రావటం లేదుగా అంది. అతను చిన్నగా నవ్వి, పరాకు మాటలు నావి కావు నీవే, టీవీలో క్రికెట్ రావటం లేదనటానికి తిరగేసి చెప్తున్నావు, నేను అడిగింది నువ్వు చేస్తున్న పరుగుల సంగతి అన్నాడు. సుజాత గట్టిగా నిట్టూర్చింది. వంట తొందరగా చేసేయాలని రంగమ్మని పెందలాడి రమ్మని చెప్పాను, ఇంకా రాలేదు. మరి అవసరమైన 4 గిన్నెలు నేనే కడిగేద్దామని వంటగదిలోకి వెళ్తున్నా, కానీ ఆ అంట్ల గిన్నెల్లో చెయ్యి పెట్టలేక అంతలోనే అది వచ్చేస్తుందేమో చూద్దామని మళ్ళీ వీధి గుమ్మం దగ్గరకు వస్తున్నా అంది. ఆఫీసుకు తొందరగా వెళ్ళాలని నేనేం చెప్పలేదుగా, వంటకు తొందర ఎందుకు అన్నాడు. మీకెప్పుడు మీ ఆఫీసు గొడవే ముఖ్యం, నా సంగతి అస్సలు పట్టదు. ఈరోజు 23వ తారీఖు అంది చివరి మాటను నొక్కి పలుకుతూ. శేషగిరి ఒక్క నిమిషం కలవరపడ్డాడు. పిల్లలివి కానీ సుజాతవి కానీ పుట్టినరోజా తను మర్చిపోయాడా ఆలోచించాడు. కాదని నిర్ధారణ చేసుకున్నాక కొంచెం స్థిమితపడ్డాడు. తమ పెళ్లి రోజు కాదు, మరింకేమిటో ఈరోజు ప్రత్యేకత. అతనికి అంతుపట్టక ఆమె వైపు నిస్సహాయంగా చూశాడు. సుజాత అతని వైపు చురచుర చూస్తూ నిష్ఠూరంగా అంది, మీకెందుకు గుర్తుంటుందిలేండి, నా మీద మీకు అసలు శ్రద్ధ ఉంటేగా. ఉండుంటే విశ్వం గారు సదానందం గారు వాళ్ళలా రికమెండేషన్ పెట్టించి నాకు ముందు ఛాన్స్ వచ్చేటట్టు చేసేవాళ్ళు. 30 ఏళ్లు దాటి 3 ఏళ్ళు అయ్యిందో లేదో అప్పుడే ఎంత లావైపోయానే అని నేను ఆదుర్దా పడుతూ ఉంటే మీకేమీ పట్టలేదుగా అంది. అప్పటికి విషయం ఏమిటో శేషగిరికి అర్థమై నవ్వొచ్చింది. కానీ పైకి నవ్వే సాహసం చేయలేదు. అసలే చిరాగ్గా ఉన్న సుజాత మరింతగా చిరచిరలాడిపోతుందని. ఆ కాలనీలో అంబుజమ్మాళ్ళ అనే ఆవిడ తన ఇంట్లో వెయిట్ రిడక్షన్ కోర్సు ప్రారంభించింది. ఎక్కడెక్కడికో వెళ్ళి ఎన్నో పద్ధతుల్ని తరచి చూసి తను సొంతంగా కనుక్కున్న ఫార్ములా ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తానని, రిజల్ట్ 100% గ్యారంటీ అని భరోసా ఇచ్చింది. ఆ 3 నెలల కోర్సులో ఒక్కొక్కసారి ఒక్కరికి మాత్రమే వీలవుతుందని, డైటింగ్ అనేది అసలు అవసరమే లేదని చెప్పేసరికి చాలామంది చేరటానికి ఉత్సాహపడ్డారు. కానీ 3 నెలలకి కలిపి ఒక్కసారే ముందుగా కట్టాల్సిన భారీ ఫీజుకు భయపడి వెనక్కు తగ్గారు.
కుర్చీలో కూర్చోటానికి కూడా కుదరనంతగా సైజు పెరిగిపోవటం వలన సరదాగా సినిమాకైనా వెళ్ళలేకపోతున్న త్రిపుర సుందరి మాత్రం ఫీజుకు వెనకాడకుండా ఆ కోర్సులో చేరింది. చిత్రంగా సగానికి సగం బరువు తగ్గిన సుందరిని చూసి అంబుజమ్మాళ్ళ దగ్గర మంత్రదండం ఏమైనా ఉందా అని ఆ కాలనీలోని ఆడవాళ్లంతా ముక్కును వేలేసుకుని మరీ ఆశ్చర్యపోయారు. ఆ పైన ఫీజుకు భయపడకుండా చేరటానికి పోటీలు పడి ఆవిడింటి ముందు క్యూ కట్టారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరిని మించి చేర్చుకునే అవకాశం లేదని అంబుజమ్మాళ్ళు తెగేసి చెప్పడంతో చేసేదేమీ లేక అందరూ ఫీజులు కట్టేసి వెయిటింగ్ లిస్టులో ఉండిపోయారు. ఎవరైనా ఏ కారణం చేతనైనా మధ్యలో మానేస్తే ఆ ప్లేసులో తనకు కావలసిన వాళ్లకు ఛాన్స్ ఇస్తుంది ఆవిడ. అంబుజమ్మాళ్ళ భర్త రంగనాథన్కి తెలిసిన వాళ్ళతో రికమెండేషన్ పెట్టించి శేషగిరి ఫ్రెండ్స్ విశ్వం, సదానందం తమ సతీమణులకు మధ్యలో వచ్చిన ఖాళీల్లో ప్రవేశాన్ని కల్పించారు. సుజాత కూడా ఆ కోర్సులో తొందరగా చేరాలన్న తహతహ ఎక్కువై శేషగిరిని అలాంటి ప్రయత్నం చేయమని గొడవ పెట్టింది. శేషగిరికి కోపం వచ్చింది. అసలు అంత ఫీజు కట్టి చేరటమే దండగనుకుంటుంటే పైగా రికమెండేషన్ ఒకటా, ఇంకా నయం నా ఫ్రెండ్స్ అందరినీ వెంటేసుకుని వెళ్ళి ఆవిడ ఇంటి ముందు ధర్నా చేయమని అడగలేదు. నువ్వేం అందాల పోటీలకు వెళ్ళటం లేదు కాబట్టి తొందర ఏమీ లేదు, నిదానంగా నీ వంతు వచ్చినప్పుడు వెళ్దు గాని అంటూ మండిపడ్డాడు. దాంతో చేసేదేమీ లేక సుజాత వెయిటింగ్ లిస్టులో ఉండిపోయింది. ఆవిడ ఏ పద్ధతుల ద్వారా బరువు తగ్గిస్తుందో తెలుసుకోవాలనే ప్రయత్నాలు చేసింది కానీ ఫలించలేదు. తన ఉక్రోషాన్నంతా శేషగిరి దగ్గర వెళ్ళబోసుకుంది. అమ్మో, మన కాలనీలోని ఆడవాళ్లంతా ఎంత లోతు గుండె మనుషులో ఇప్పుడు అర్థమవుతోంది. కమల 4 అడుగులు వేస్తేనే చాలా ఆయాసపడిపోయేదిగా, అలాంటిది మొన్న మార్కెట్కి వెళ్తూ కనిపించింది. దగ్గరకు వచ్చే వరకు నేను గుర్తుపట్టలేకపోయాను. బ్యాగ్ ఊపుకుంటూ చకచకా నడిచేస్తుంది. మరి తను అంబుజం గారి వెయిట్ రిడక్షన్ కోర్సులో చేరాకనే కదా సన్నబడింది. అందుకని అక్కడ ఎలాంటి ఎక్సర్సైజులు చేయిస్తున్నారు అని అడిగా. తినబోతూ రుచెందుకులేండి, మీరు క్యూలో ఉన్నారుగా మీకే తెలుస్తుంది అంటూ వెళ్ళిపోయింది, అసలు విషయం మాత్రం చెప్పకుండా. పద్మావతి గారు నాకంటే 10 ఏళ్లైనా పెద్దది కదా, ఇప్పుడేమో 4 ఏళ్ళు చిన్నదానిలా కనిపిస్తోంది. అంత నాజుగ్గా తయారైంది. ఆవిడైనా చెప్తుందేమోనని అడిగాను. అదొక ట్రేడ్ సీక్రెట్లేండి, శంఖంలో పోస్తే గానీ తీర్థం కాదన్నట్టుగా ఫీజు కట్టి గురువు ద్వారా నేర్చుకుంటే గానీ ఏది తెలిసి రాదు అంటూ తెలివిగా మాట మార్చేసింది కానీ చెప్పలేదు. అంత గుట్టేమిటో, చెప్పినంత మాత్రాన వీళ్ళ సొమ్ము ఏం పోతుందో అర్థం కావటం లేదు అంది. అయినా నీకు కూడా అంత ఆదుర్ద ఆరా ఎందుకో నాకు అర్థం కావటం లేదు అంటూ శేషగిరి చిరాకు పడేసరికి ఇక ఆ తర్వాత సుజాత తన దగ్గర ఆ ప్రసక్తి తేలేదు. కానీ తన వంతు ఎప్పుడొస్తుందా అని చాలా ఆసక్తిగా ఎదురు చూసింది. చివరికి ఆ రోజు రానే వచ్చింది. ఆ రోజు నుంచి తొందరగా రావాలని రంగమ్మకు ముందు రోజే చెప్పింది. కానీ రంగమ్మ రాకపోయేసరికి సుజాత హడావిడి పడిపోతుంది.
రంగమ్మ రాకపోయేసరికి శేషగిరిలోనూ ఆందోళన ప్రారంభమైంది. కాకపోతే అతని ఆందోళనకు కారణం మాత్రం వేరే. ఆ ఊరికి శేషగిరి ట్రాన్స్ఫర్ అయి వచ్చిన సంవత్సరం కాలంలో రంగమ్మ కుదిరే ముందు సుజాత దగ్గర చాలామంది పని మనుషులు మారారు. సుజాతకు ఒక పట్టాన ఎవ్వరూ నచ్చేవాళ్ళు కాదు. పేరంటానికి వచ్చినట్లుగా ముస్తాబై వచ్చి చీర నలగకూడదన్నట్టుగా నడుము వంచకుండా పని చేయబోతే పనేమవుతుంది, నాకు నచ్చలేదు అంటూ ఒకరిని, ఇంటి దగ్గర చూసేవాళ్ళు ఎవరూ లేరంటూ ముగ్గురు పిల్లలతో పనిలోకి వస్తుంది, ఆ పిల్లల గోల భరించలేకపోతున్నానంటూ ఇంకొకరిని, ఏదైనా చిన్న పని ఎక్కువ చెప్తే చాలు చేస్తానని చెయ్యనని అనకుండా అలవిమానని పనులు చెప్పి హింసించేస్తున్నట్టుగా అదో రకంగా చూస్తుంది, గొడవ పెట్టుకునే రకంలో ఉంది కానీ పనిచేసే టైపు కాదు అంటూ మరొకరిని, అలా నలుగురు ఐదుగురిని మానిపించేసింది. ఒకరు మానేశాక మరొకరు కుదిరే వరకు సుజాత ఇంట్లో వంట చేసేది కాదు. అంట్లు తోమటం అంటే తనకు ఎలర్జీ అని, తన వల్ల కాదని చెప్పేసి శేషగిరిని క్యారియర్తో హోటల్కి పంపించేది. ఇక విస్తరాకుల్లోనే భోజనం అలా జరిగేది. హోటల్కి వెళ్ళనవసరం లేకుండా ఇంట్లో వంట చేస్తే ఆ గిన్నెలు తానే తోముతానని శేషగిరి ముందుకొచ్చాడు. కానీ సుజాత అందుకు అంగీకరించలేదు. నెలకి 20 రోజులు క్యారియర్ పట్టుకుని వెళ్తూ ఉంటే ఆ హోటల్ వాళ్ళు నాకు క్యారియర్ సార్ అని పేరు పెట్టేశారు. అంత దూరం నుంచి నన్ను చూడగానే ఆ ప్రొప్రైటర్ సర్వర్తో క్యారియర్ సార్ వస్తున్నారు చూడు అంటూ కేకేసి చెప్తున్నాడు. నేను క్యారియర్ పట్టుకుని ఆ హోటల్కి వెళ్ళను అన్నాడు శేషగిరి చిరాగ్గా ఒకసారి. సరే వెళ్ళొద్దులేండి అంది సుజాత. అయితే పని మనిషి రానప్పుడు వంట మానేయకుండా నువ్వే గిన్నెలు తోముకుని వంట చేస్తావా ఆనందంగా అడిగాడు. అదేం కాదు, నిక్ నేమ్ గురించే కదా మీ బాధ, వేరే హోటల్కి వెళ్తే సరి, ఊళ్ళో ఉన్నది అదొక్కటే హోటల్ కాదుగా అంది. సుజాతను మార్చడం తన వల్ల కాదనుకుంటూ శేషగిరి నిస్సహాయంగా నిట్టూర్చి ఊరుకున్నాడు. రంగమ్మ పనికి కుదిరాక శేషగిరికి క్యారియర్ పట్టుకుని హోటల్కి తిరిగే బాధ పూర్తిగా తప్పిపోయింది. సుజాతకి రంగమ్మ పని బాగా నచ్చింది. సుజాత దగ్గర పనికి కుదిరాక రంగమ్మ కూడా ఒక ఇల్లు తప్ప మిగతా వాళ్ళ పనులు మానేసింది. ఆ ఒక్కిల్లు కూడా ఎందుకు మానేయలేదంటే ఆవిడ పొద్దున్నే ఇచ్చే టీకి బాగా అలవాటు పడిపోయానని రంగమ్మ చెప్పేది. సుజాతకు టీ తాగే అలవాటు లేదు మరి. మూడొంతుల పనంతా రంగమ్మే చక్కబెట్టేయటంతో సుజాత ఖాళీగా మునుపటి కంటే ఇంకా ఎక్కువ సీరియల్స్ చూడగలుగుతోంది చక్కగా. రంగమ్మ కూడా పని మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుని సీరియల్స్ చూడటంలో సుజాతకు కంపెనీ ఇస్తూ ఉంటుంది. అది సుజాతకి ఇష్టమే, ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే శేషగిరి మాత్రం అనుకుంటూ ఉంటాడు, రంగమ్మ పని 12 గంటల వరకు సాగటానికి కారణం సీరియల్సేనని. పిచ్చి మొహంది, 12 గంటల వరకు పనిచేస్తూ మానింటి దగ్గరే ఉండిపోతుంది పాపం, ఈ టైంకి ఇంటికెళ్ళి ఏం వండుకుంటుంది అనుకుంటూ పెద్ద గిన్నె నిండా అన్నం ఇంత కూర రంగమ్మకిస్తూ ఉంటుంది సుజాత. సుజాత పెట్టేదాన్ని బట్టి రంగమ్మ శ్రద్ధగా పనిచేస్తుందో, రంగమ్మ బాగా పనిచేస్తుంది కాబట్టి సుజాత బాగా పెడుతుందో అన్నది తేలని విషయమే అయినా మొత్తానికి ఇద్దరికి బాగా ట్యూన్ కుదిరిందన్నది మాత్రం నిజం.
సుజాత చెప్పిన ఏ పనైనా కాదనకుండా చేసే రంగమ్మ ఆ రోజు నుండి పెదరాళి రావాలని చెప్పినా రాలేదంటే ఏ కారణం చేతనైనా రంగమ్మ పని మానేస్తుందా, తనకి మళ్ళీ క్యారియర్ మోత మొదలవుతుందా అనేది శేషగిరి కలవరానికి కారణం. ఎదురుగా కూర్చున్న సుజాత ముఖం 1000 వోల్టుల బల్బులా వెలిగిపోతూ ఉంటే కారణం ఏమిటా అని వెనక్కి తిరిగి చూశాడు శేషగిరి. గేటు దగ్గర దేవతలా కనిపించింది రంగమ్మ. పెళ్లి పీటల మీదైనా సుజాత మొహంలో అంత ఆనందము వెలుగు చూడలేదనుకున్నాడు శేషగిరి. ఈ రోజు నుంచి తొందరగా రమ్మని చెప్తే ఇప్పుడా రావటం? లోపలికొచ్చిన రంగమ్మను సుజాత గట్టిగా అడిగింది. తప్పైపోనాదమ్మా, అదేటో మీరు చెప్పిన మాట మరుపుకొచ్చేసింది. రాజమ్మ గారింట్లో అంటుదవుతుంటే గడియారం గంటలు వినపడగానే మీ మాట మతిలోకి వచ్చిందమ్మా. ఇక ఆ గిన్నెలు అలాగే వదిలేసి సుజాతమ్మ గారింటికి బేగ అల్లాలమ్మా అని చెప్పేసి పరుగు పరుగున వచ్చేసినాను అంటూ ఆలస్యానికి సంజాయిషి ఇచ్చింది. అదేమిటే అలా పని మధ్యలో వదిలేసి వచ్చేస్తే ఆవిడకి కోపం వచ్చి పని మానిపించేదు? ఆశ్చర్యంగా అడిగింది సుజాత. ఏమైనా నాకేం భయం లేదమ్మా, మీ తర్వాత నేనమ్మా నాకెవరైనా. నా కట్టం సుఖం తెలుసుకుని నన్ను కనిపెట్టి చూసుకుంటున్న చల్లని తల్లి తమరు అని ఒక్క క్షణం ఆగి మళ్ళీ అంది. అమ్మా నాకు బోధపడదు కానీ మీకెందుకమ్మా అంబుజమ్మ గారింటికెళ్ళి ఒళ్ళు తగ్గించుకునే తిప్పలు? కొంచెం బొద్దుగా ఉంటే మాత్రం ఏటమ్మా, ముద్దబంతి పువ్వులా ముద్దుగుంటారు కదా అని రంగమ్మ అనేసరికి సుజాత మొహంలోకి మెరుపు వచ్చింది. ముసిముసి నవ్వులతో, అది కాదే, నా తాపత్రయం అందం కోసమేం కాదు. ఇప్పుడు డాక్టర్లు ఆరోగ్యం కోసం బరువు తగ్గాలని చెప్తున్నారుగా. అసలే ఆలస్యమైంది, ఇక కబుర్లాపి పని మొదలుపెట్టు అంటూ మురిపంగా విసుక్కుంది. రంగమ్మ మాటలు విన్న శేషగిరి మనసులోనే నవ్వుకున్నాడు. సుజాత రంగమ్మని పిచ్చి మొహం అని అనుకుంటూ ఉంటుంది కానీ నిజానికి ఎదుటి వాళ్లను మాటలతో మెప్పించగల లౌక్యం తెలిసిన మనిషి రంగమ్మ అనుకున్నాడు. శేషగిరి ఆఫీసు 10:30 గంటలకు కాబట్టి పిల్లల సంగతి, మిగిలిన పనులు అతనికి రంగమ్మకి అప్పచెప్పి హడావుడిగా తయారై యమాహుషారుగా సుజాత అంబుజమ్మాళ్ళింటికి బయలుదేరి వెళ్ళింది. సాయంకాలం ఆఫీసు నుండి వచ్చిన శేషగిరి మంచం మీద నీరసంగా వడిలిన తోటకూర కాడలా పడుకుని ఉన్న సుజాతను చూసి ఆశ్చర్యపోయాడు. ఒంట్లో బాగోలేదా అంటూ పలకరించాడు. ఒళ్ళంతా ఒకటే నొప్పులు అంటూ సుజాత లేచి కూర్చుని కాళ్ళు చాపుకుంది. ఎక్సర్సైజులు మరీ ఎక్కువగా చేసేసావా ఏంటి? మొదటి రోజు కాబట్టి కష్టం అనిపిస్తుంది, 2 రోజులు పోతే మామూలుగానే ఉంటుంది. అయినా 1 గంట అయితే సరిపోయేది. 10 నుంచి 1 గంట వరకు అంటే 3 గంటల టైం ఎక్కువే. ఆడవాళ్ళకి మధ్య మధ్యలో కాలక్షేపం కబుర్లు తప్పనిసరి కాబట్టి అంత సమయం అవసరమే కాబోలు, అవునా అన్నాడు.
కబుర్లా? ఇంకా నయమే, క్షణం నిలబడటానికి కూడా వీల్లేదు. పని మధ్యలో రంగమ్మ వచ్చి సీరియల్స్ చూస్తూ నిలబడినా నేనేం అనను కదా. కానీ ఆవిడ మాత్రం అలా ఊరుకునే రకం కాదు. ఏకబిగిన అయిపోవాలి, చెమటలు బాగా పట్టాలి అంటూ క్షణం కూడా నిలబడనీయలేదు ఫిర్యాదు చేస్తున్నట్టుగా చెప్పింది. ఓ, మరి అందుకే కాబోలు అందరూ చిక్కి చక్కనమ్మలవుతున్నారు. నువ్వు కూడా ఎప్పుడు చేరతానా అని తెగ ఆరాట పడిపోయావుగా. అక్కడ పద్ధతులు ఏమిటో ఎవరూ చెప్పటం లేదని కూడా ఆదుర్దా పడ్డావు. ఇప్పుడు స్వయంగా నువ్వే తెలుసుకున్నావుగా. ఇంతకీ ఆవిడ ఏ పద్ధతిలో ట్రీట్మెంట్ ఇస్తోంది? అడిగాడు శేషగిరి. మునుపు వాళ్ళిల్లు లోపల చూడలేదు, ఈవేళ చూశాగా. అబ్బో, చాలా పెద్దది. ఉమ్మడి కుటుంబం కాబట్టి అంత ఇల్లు అవసరమే మరి. ఆ ఇల్లు కట్టిన వాడెవడో గాని చాలా అయోమయంగా కట్టాడు. వంటగది ఈ వైపునుంటే అంట్లు తోముకోవటానికి చోటు, పంపు అటువైపు ఉంది. బట్టలు ఉతుక్కునేది ఇటు అయితే ఆరేసుకునేది అటు. వంటగది నుంచి గిన్నెలు తెచ్చుకుని తోముకుని మళ్ళీ వంటగదిలో పెట్టుకోవటానికి, బట్టలు ఉతుక్కుని ఆరేసుకోవటానికి అరమైలు నడక తప్పనిసరన్నమాట అంది. సుజాత మాటలకు శేషగిరికి చిరాకేసుకొచ్చింది. వాళ్ళింటి గొడవ నీకెందుకు, నువ్వు వెళ్ళిన విషయం చెప్పక అన్నాడు విసుగ్గా. మనలాగా అన్నంలోకి 2 కూరలు వాళ్ళకి సరిపోవుట, 4 రకాలు ఉండాల్సిందేట. ఆ పైన 2 పూటలో టిఫిన్ తప్పనిసరి. అందుకే పంపు దగ్గర అంట్ల గిన్నెలు గుట్టలా ఉన్నాయి అంది. 4 కాకపోతే 10 కూరలతో తింటారు సుజాత, అది వాళ్ళిష్టం, మధ్యలో నీకేమిటి కష్టం స్వరం పెంచి గట్టిగా అన్నాడు. సుజాత మాత్రం తన ధోరణిలో తను చెప్పుకుపోతోంది. పిల్ల పెద్ద కలిసి డజన్ మంది ఉన్నట్టున్నారు. 2 పూట్ల స్నానాలు చేస్తారుగా, అందుకే అమ్మో ఒక్క రోజుకే విడిచిన బట్టల మూట ఇంత పెద్దదుంది. శేషగిరికి పిచ్చి కోపం వచ్చింది. ఏమిటా మతిలేని మాటలు? వాళ్ళింటి వాస్తు విశేషాలు, వంటింటి వివరాలు, ఆ సోదంతా నాకెందుకు పెద్దగా అరిచాడు. సుజాతకి కన్నీళ్లు చెంపల మీదుగా జలజలా కారాయి. ఏమిటి సుజాత, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ శేషగిరి కంగారు పడ్డాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ సుజాత చెప్పింది. నేను మీరడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్తున్నాను. వెయిట్ రిడక్షన్ కోర్సు అంటే ఏమిటనుకున్నారు? అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, ఇల్లంతా ఊడ్చి తడిగుడ్డతో తుడవటం. బరువు తగ్గటానికి, చక్కని శరీరాకృతికి ఇంటి పనికి మించిన ఎక్సర్సైజ్ లేదనేది ఆవిడ రీసెర్చ్ చేసి కనుక్కున్న సంగతంట. ఎవరింట్లో వాళ్ళు చేసుకోవటం అంటే బద్దకిస్తారని, నామోషి అనుకుంటారని ఆవిడ అలా ఏర్పాటు చేసిందట. మనం డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటూ ఉంటే ఆవిడ డబ్బులు తీసుకుని పని చేయించుకుంటోంది.
ఎవరిని అడిగినా అక్కడ పద్ధతులు ఏమిటో ఎందుకు చెప్పలేదో, మధ్యలోనే మానేసిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో పని మనుషుల్ని ఎందుకు మానిపించేశారో నాకు ఇప్పుడు అర్థమైందండి. ముందుగా ఆవిడ అక్కడ పద్ధతుల్ని ఇంట్లో వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ ఎవ్వరికి చెప్పమని కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చేస్తున్నట్లుగా రాసి ఉన్న కాగితం మీద సంతకం చేయించుకుంటోంది. ఈ విషయాలన్నీ నేను మీకు చెప్పేశాను కాబట్టి మీ ద్వారా అందరికీ తెలుస్తుందిగా. ఇక రేపటి నుంచి ఆవిడ పని క్లోజ్ అయినట్టే అంది సుజాత. నిజమా అంటూ విస్తుపోయిన శేషగిరి ఆ తర్వాత పెద్దగా నవ్వేశాడు. అన్నేళ్ల కాపురంలో తను సుజాతతో చేయించలేకపోయిన పనిని ఫీజు వసూలు చేసి మరీ చేయించిన అంబుజమ్మాళ్ళని మనసులోనే అభినందించాడు. క్షణం తర్వాత అతనికేదో అనుమానం వచ్చి అడిగాడు. అవును, నువ్వు ఆ కాగితం మీద సంతకం చేసి ఉంటావుగా, ప్రమాణం చేసిన సెంటిమెంట్ నీకేమీ లేదా? నాకెందుకు చెప్పేశావు? సుజాత పెదవులపైకి చిన్న నవ్వు వచ్చింది. ఏదో నాకు కొంచెం తెలివి ఉందిలేండి, ఏ మాటైనా మీ చెవిని వెయ్యందే నేను ఉండలేనుగా, అందుకని సంతకం చేయమని చెప్పి ఆవిడ నాకు కాగితం ఇచ్చి కాఫీ తేవటానికని లోపలికి వెళ్ళినప్పుడు ఎవరికి చెప్పనని ఉన్న చోట చిన్న టిక్కు పెట్టి పైన చిన్న అక్షరాలతో మా ఆయనకు తప్ప అనే మాట రాసి సంతకం చేశాను. ఆవిడ మామూలుగా నా సంతకం చూసి కాగితం తీసుకుందంతే, అందువల్లనే ఈ డ్రామాకి తెరపడింది నవ్వుతూ అంది. శేషగిరి నవ్వుతూ, మీ అందరికీ తెలిసిన విషయాన్ని తెలివిగా తెలియచేసి సొమ్ము చేసుకున్న ఆవిడ తెలివితేటల్లో మెచ్చుకోవలసిందే అన్నాడు. అంతలోనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. తన ద్వారా అందరికీ తెలియకుండా ఉంటేనే ఎక్కువ ప్రయోజనం ఉంటుందేమో కదా అని. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.